ఆ! సార్, ఇప్పుడు మీ వినాయక ఫౌండేషన్ నుంచి మీరు తీసుకోబోయే నెక్స్ట్ బిగ్ స్టెప్ అంటే ప్రతి ప- పది మందికి యూస్ఫుల్ అయ్యే పెద్ద ఏదన్నా డిసిషన్ తీసుకోగలుగుతుంది, ఏంది అది?
ఉంది.
ఏమి?
ఇప్పుడు మేము చేసే కార్యక్రమాలలో మేము ఈ స్లమ్ ఏరియాలో పోతున్నాం ఎక్కువ.
ఆ!
ఒక్కొక్క కుటుంబంలో ఐదారు మంది చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళకి ఎటువంటి ఎడ్యుకేషన్ లేదు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళ భర్త చనిపోవడం ఒకటి, అవగాహన లేకపోవడంతో ఇప్పుడు చిన్న ఐదారు మంది ఒక్కొక్క కుటుంబం ఐదారు మంది ఉంటారు.
హ్మ్.
అంటే అన్ని స్లమ్ ఏరియా అన్ని అటువంటి కుటుంబాలు ఉన్నాయి. అంటే మేము చేసే ఫుడ్ డొనేషన్లో వాళ్ళ తల్లిదండ్రులు అంటే వాళ్ళ ఫాదర్ ఎక్కడో, ఎందుకంటే వైన్కు బలి ఎక్కడో పడి ఉంటాడు, ఆయన రాడు.
హ్మ్. హ్మ్.
ఆ కుటుంబం పోషించడం ఆ తల్లికి చాలా కష్టంగా ఉంటుంది. వాళ్ళ మా దగ్గర చాలా బరి పెట్టుకుంటారు. మా పిల్లలు ఏదన్నా మీరు ఏదన్నా చేసి చేయండి అన్నా, చదివించండి చాలా అడుగుతుంటారు. అలా అని కొంతమంది చేస్తున్నాం, మనం చదివిస్తున్నాం.
హ్మ్.
కానీ మనమే చేస్తే బాగుంటుందనే ఆలోచనతో మేమేం చేసామంటే కొంతమందిని కొన్ని స్కూల్లో జాయిన్ చేసాం. పిల్లలకి వేరే స్కూల్లో దూర ప్రాంతాలు చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఒప్పుకోవడం లేదు.
హ్మ్. ఎందుకని?
అంటే లాంగ్ కదా, మేము అంత దూరం కష్టం కదా, మీరే ఏదైనా చేయండి అని మమ్మల్ని అడుగుతున్నారు.
ఆ! ఆ! ఆ!
మనకు కానీ థాట్ ఉంది. అంటే ఈ ఇటువంటి పిల్లలందరికీ మనం ఒక షట్టర్లాగా తయారు చేసి మనమే ఎడ్యుకేషన్ ఎందుకు ఇవ్వకూడదు,
ఆహా! అంటే ఒక చిన్న స్కూల్ లాగా మీరే ఎందుకు?
చిన్న స్కూల్ లాగా మనమే ఎడ్యుకేషన్ ఎందుకు ఇవ్వకూడదు, వీళ్ళందరినీ మనం తీసుకొని ఒక ఎడ్యుకేషన్ తీసుకుంటే గిన ఇక పిల్లలు ఒక ముఖ థర్టీ నుంచి ఫార్టీ నెంబర్స్ దాకా ఉన్నారు పిల్లలందరూ.
ఆ! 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 అవును.
అంటే అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు. అంటే ప్యూర్ చాలా అత్యంత బాధాకరమైన కుటుంబాలు.
హ్మ్.
వాళ్ళందరికీ ఒక షెల్టర్లాగా తయారు చేసి వాళ్ళందరికీ ఎడ్యుకేషన్ మనం ఎందుకు ఇవ్వకూడదు అనేది ఉంది. కాకపోతే చాలా ఖర్చుతో కూడుకునేది అది.
అవును. అవును.
ఖర్చు అంటే ఎంత ఖర్చు అంటే మనకు ప్లేస్ లేదు, అంతా డబ్బులతో ముడిపడింది.
హ్మ్. ఇప్పుడు టీచర్ కన్నా శాలరీ ఇవ్వాలి.
అంత కష్టం ఉంది. అంతే పిల్లలు అంటే ఫార్టీ నెంబర్స్కు ఫుడ్ గిడ్డు అన్ని కష్టం.
హ్మ్.
కాకపోతే ముందు మైండ్లో అయితే బిగ్గెస్ట్ మైండ్ అది మంచి ఆలోచన, చాలా ఉపయోగపడేది.
హ్మ్. ఫ్రీగానే పిల్లలకి.
ఎందుకంటే మనము వాళ్ళందరినీ సేకరించి ఏదో చేయకపోతే గిన రేపు వాళ్ళు ఏమైనా కావచ్చు, రేపు సమాజానికి చెడుగా చేసేవాళ్ళు.
అవును. అవును.
ఎందుకంటే వాళ్ళ మైండ్ సెట్ అలా ఉంది. ఇప్పుడు గిన మనం వాళ్ళకి వాళ్ళందరూ షెల్టర్ వేసి వాళ్ళ అటువంటి వాళ్ళందరికీ మనం ఏదైనా ఎడ్యుకేషన్ నేర్పిస్తే గిన మంచి భవిష్యత్తు, మంచి దేశానికి ఉపయోగపడే యువకులు కావచ్చు.
హ్మ్.
కానీ ఇప్పుడు గిన వాళ్ళు ఏం చేయలేకపోతే గిన చెడుగా చేస్తారు, చెప్పలేక దొంగతనం చేయొచ్చు, టెర్రరిస్ట్గా మారచ్చు, సో ఏదైనా చేయొచ్చు వాళ్ళు, అంటే చైన్ స్నాక్స్ కావచ్చు.
హ్మ్. అవునవును. అవును.
కాబట్టి నాకు మైండ్లో చాలా రోజులు ఉంది. కాకపోతే అంటే మెయిన్ మనకు బడ్జెట్ ప్రాబ్లం, డబ్బుతో కూడుకునేది కాబట్టి ఆలోచన చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఎవరైనా మంచి డోనర్స్ వస్తే గిన అది ఖచ్చితంగా ప్లాన్ తీసుకెళ్తాము.
ఒక నలభై పిల్లలుంటారా? నలభై పిల్లలు.
నలభై పిల్లలు ఉన్నారు, ఫార్టీ నెంబర్స్ పైన మనం చేస్తే ఫార్టీ కాదు హండ్రెడ్ కూడా అవుతాయి అయ్యే అవకాశం ఉంది.
ఆ! అవునవును.
అంటే మన ఆలోచన ఫార్టీ నెంబర్స్ వరకు మన దృష్టికి వచ్చి ఫార్టీ నెంబర్స్ ఉన్నారు. ఫార్టీ నెంబర్స్ ముందు సేవ్ చేసినామంటే గిన మనం చాలా మందికి ఉపయోగపడేందుకు అవకాశం ఉంటుంది. మెయిన్ రీజన్ మనం చేయకపోవడానికి కారణం కానీ చాలా రోజుల నుంచి నాకు తపనైంది, అది ప్రయత్నం చేసినా కానీ సో మనకు బడ్జెట్ ప్రాబ్లంతో ముందుకు వెళ్ళలేకున్నాం. చాలామంది నేను కొన్ని అంటే లాంగ్ తిరుపతి, కడప కొన్ని స్కూల్లో జాయిన్ చేయించాను నేనే, మేమే తీసుకుని జాయిన్ చేయించాం.
హ్మ్.
మంచి స్థాయిలో ఉన్నారు వాళ్ళందరూ పిల్లలు. కానీ వీళ్ళందరూ పంపించడం లేదు, మీరే చేస్తే చేస్తూ ఉంటున్నారు.
హ్మ్.
దగ్గరైతే మేము ఇక్కడ ఇక్కడ మీ దూరం అవుతుంది కదా, వాళ్ళకు ఒక అనుమానం ఏం చేస్తారు అని.
అది దూరం అవుతుంది. ఇక్కడ దగ్గరలోనే మీరే పెడితే బావుంటది. ఆ! ఆ!
నీ స్లమ్ ఏరియా పిల్లల ఆలోచన ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రులకు మైండ్ సెట్ వేరు ఉంటుంది వాళ్ళకు.
ఆ!
వాళ్ళు ఏం చేసి ఇక్కడైతే బాగుంటుంది కదా, మేము పిల్లలు నిమ్మకాని పెడతా ఉంటున్నాం కాబట్టి మన ఆలోచన అయితే ఈ సరోవర్లోనే మా మిన్న సరోవర్లో చేస్తే బాగుంటుంది ఉంది.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా అది చేస్తాము. మనకి ఎవరు సహకరించే డోనర్స్ ముందుకు వస్తే కనుక ఖచ్చితంగా చేసి పాటే కాదు హండ్రెడ్ నెంబర్స్ అయినా సరే మనం సేవ్ చేసి చదివించడానికి ప్రయత్నం చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉంది.
అలా చేస్తే వాళ్ళ లైఫ్ చేంజ్ అయిపోతది.
అది ఎందుకంటే నా కోరికగానే అది ఎడ్యుకేషన్ ఇప్పించాలి, వాళ్ళకు మంచి బట్టలు ఇవ్వాలా, మంచి ఫుడ్ పెట్టాలా, వాళ్ళ మైండ్ సెట్ పూర్తిగా మార్పియాలా.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా అది ఉంది ఆలోచన ఉంది. ఖచ్చితంగా ఎవరు సహకరిస్తే చేస్తాం, ప్రయత్నం చేస్తున్నాం దాని గురించి. మీరు కానీ మీ వెబ్ మీ వెబ్సైట్ ద్వారా తెలియజేయండి ఎవరైనా మనకు ఉంటే డోనర్స్ తగిన.
డెఫినిట్‌గా సార్.